నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. ప్రపంచ స్తన్యపాన వారోత్సవం రెండు వేల ఇరవై ఐదు ప్రతి సంవత్సరం ఆగస్టు ఒకటి నుండి ఏడు వరకు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించబడే ఒక ముఖ్యమైన ఆరోగ్య అవగాహన కార్యక్రమం. ఈ వారోత్సవం ప్రధాన ఉద్దేశం తల్లిపాల ప్రాముఖ్యతను తెలియజేయడం, శిశువుల ఆరోగ్యకరమైన భవిష్యత్తు కోసం తల్లులను ప్రోత్సహించడం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఈ వారోత్సవం "Closing the gap: breast feeding support for all" అనే థీమ్తో జరగనుంది. ఈ థీమ్ ద్వారా సమాజంలోని అన్ని వర్గాల తల్లులకు సమాన అవకాశాలు, సరైన వైద్య సలహాలు, సామాజిక మద్దతు మరియు పని ప్రదేశాల్లో అవసరమైన సౌకర్యాలు అందించడం ఎంత ముఖ్యమో స్పష్టంగా తెలియజేస్తుంది. తల్లిపాలు శిశువు కోసం సహజమైన ఆహారం మాత్రమే కాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి శారీరక మరియు మానసిక అభివృద్ధిని వేగవంతం చేస్తాయి. శిశువు ఆరోగ్యానికి అత్యంత అవసరమని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కూడా సూచిస్తోంది. ఈ వారోత్సవం ద్వారా ప్రభుత్వాలు, వైద్య నిపుణులు, ఆరోగ్య కార్యకర్తలు మరియు సమాజం కలిసి తల్లిపాలను ప్రోత్సహించే వాతావరణం సృష్టించేందుకు కృషి చేస్తాయి. తల్లిపాలను ప్రోత్సహించడం కేవలం శిశువు ఆరోగ్యానికే పరిమితం కాదు, తల్లుల ఆరోగ్యానికి కూడా అనేక లాభాలను అందిస్తుంది. స్తన్యపానం చేయడం వల్ల తల్లులలో గుండె సంబంధిత వ్యాధులు, మధుమేహం, కొన్ని రకాల క్యాన్సర్లు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అదేవిధంగా కుటుంబానికి ఆర్థికంగా కూడా ఇది ప్రయోజనం కలిగిస్తుంది. ఎందుకంటే శిశువుకు కావాల్సిన ఆహారం సహజంగానే తల్లిపాలలో లభిస్తుంది. ఈ అంశాలను గుర్తించేందుకు, అవగాహన పెంచేందుకు ప్రపంచ స్తన్యపాన వారోత్సవం ఒక గొప్ప వేదికగా మారింది. రెండు వేల ఇరవై ఐదులో ఈ వారోత్సవం ద్వారా ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో, పని దేశాల్లో మరియు బలహీన వర్గాల తల్లులలో మద్దతు వ్యవస్థలను బలోపేతం చేయడం ప్రధాన లక్ష్యం. సమాజంలో తల్లిపాలను గౌరవించే సంస్కృతి పెంపొందితేనే ఆరోగ్యవంతమైన శిశువులు, బలమైన కుటుంబాలు మరియు శక్తివంతమైన దేశం సాధ్యమవుతుంది. అందుకే ప్రపంచ స్తన్యపాన వారోత్సవం రెండు వేల ఇరవై ఐదు ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు ఒక శక్తివంతమైన ఉద్యమంగా నిలుస్తోంది.